ఇది సాధికార బస్సు యాత్ర కాదు, విజయయాత్ర. సాధికార బస్సు యాత్ర విజయవంతం కావడంతో మీడియా ముందు తన సంతోషాన్ని వ్యక్తం చేసిన ఓబులవారిపల్లె మండల వైఎస్ఆర్సీపీ నాయకులు వత్తలూరు సాయి కిషోర్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే కొరుముట్ల శ్రీనివాసులు మీడియా మిత్రులకు ఇంటి స్థలాలు మంజూరు చేయించేందుకు లిస్టు పంపించామని చెప్పిన కోరుముట్ల.
సామాజిక బస్సు యాత్ర అనేది అది సామాజిక సామాన్య యాత్ర కాదు, అదొక ప్రభంజనం. కోడూరు చరిత్రలో నేల ఈనిందా లేకపోతే నింగి పగిలిందా అన్నట్టుగా జనం తండోపతండాలుగా వచ్చి ఈరోజు సామాజిక సాధికార యాత్రకు బ్రహ్మరథం పట్టారు. రేపు రాబోయేటువంటి రోజుల్లో ఈ రేపు ఏప్రిల్ జరగబోయేటువంటి ఎలక్షన్స్ లో పోయినసారి 38,000 మెజారిటీ వస్తే ఈసారి 76,000 మెజారిటీ ఇచ్చేదానికి కోడూరు ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పనేసి మీ ద్వారా నేను తెలియజేసుకున్నాను. Thank you very much.
ఈరోజు రైల్వే కోడూరులో జరిగిన సామాజిక సాధికార బస్సు యాత్ర ఇంత గణనీయమైన ఊహించిన రీతిలో ప్రజలు భాగస్వామ్యమై ఇన్వాల్వ్ అయి దాదాపు 12 నుంచి ఈ యొక్క ప్రోగ్రాము మేళతాళాలతో అనేక నృత్య దృశ్యాలతో వేద పండితులతో అనేకమైన ఈరోజు 10 నుంచే కోడూరు పట్టణం అంతా కిటకిటకిట మన ఏళ్ళలో మనం ఏం మాట్లాడినా అర్థం కాని పరిస్థితి. ఇంత అద్భుతంగా విజయాన్ని సాధించిన కోడూరు నియోజకవర్గ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. దీనికి కారణం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటిని జల్లెడ బట్టి సంక్షేమ పథకాలు ఇచ్చారు. ప్రతి ఒక్కరిని కూడా అర్హులైన ప్రతి ఒక్కటి ఎత్తిపేతికి కులాలు లేదు, మతాలు లేదు, పార్టీ లేదు. ఈరోజు ఆ విధంగా జల్లెడ బట్టి సంక్షేమ పథకం తన దారి ఇంటికి వచ్చిన వల్ల ఈరోజు ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తూ తన ఆశీర్వాదము ఈ యొక్క సామాజిక సాధికార ద్వారా ఇవ్వాలన్న ఉద్దేశంతోనే, ప్రభుత్వాన్ని తెరవాలన్న ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క మెసేజ్ పంపాలని ఇన్ని వేల మంది ఈరోజు దాదాపు ఈరోజు పాల్గొని చివరి మీటింగ్ జరిగే చివరి వరకు ఒక్క మనిషి కూడా కదలకుండా పోయినా అంటే అందరూ కూడా జగన్మోహన్ గారి ప్రేమ, మా పార్టీ పైన ప్రేమ, మా సంక్షేమ పథకాలు ఏ విధంగా ఇంటికి కృతజ్ఞత ఈరోజు తెలిపినందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా వైఎస్ఆర్ క్యాడర్కు, అదేవిధంగా ప్రజలకు, కార్యకర్తలకు, క్యాడర్ హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా electronic media and print media అందరూ కూడా చాలా వరకు కూడా మొదటి నుంచి కూడా పాపం ఆ తోపులాట్లు, ఆ జనాన్ని కూడా ఎలక్ట్రానిక్ మీడియా బాగా చక్కగా పనిచేసి ఒక మంచి మెసేజ్ రాష్ట్ర ప్రభుత్వానికి, దేశానికి ఇవ్వాలని మీరు చేసిన ప్రయత్నానికి మీకు కూడా ధన్యవాదాలు. Thank you, thank you very much. ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా రెండు ఉంటాయి. ఎందుకంటే కార్యకర్త అనేది లేకపోతే ఏదైనా కానీ మనం కూడా సాధించలేదు. కార్యకర్త ఖచ్చితంగా పిల్లర్స్ వాళ్ళు. దాంతోపాటు ప్రజలు ఈరోజు జగనన్న చేసిన పాలన, అద్భుతమైన పాలన, దానికి ఆకర్షి చెప్పిన జల్లుడు బట్టి కులంలో మతంలో పార్టీలే జల్లుడు బట్టి ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించారు. ఆ ప్రేమను ఈ రకంగా చూసుకోవడం ఉద్దేశంతోనే ఈ ఆశీర్వాదం మీద ఇదే సామాజిక సాధక యాత్ర కాదు, ఇది నిజంగా చెప్పంటే విజయ యాత్ర, విజయ సంకల్ప యాత్ర. నిజంగా ధన్యవాదాలు. నిజంగా జగన్మోహన్ చేసిన పాలనకు స్వర్ణయుగానికి అద్దం పట్టి ఈరోజు ప్రజలు అందించిన నీరజాలు ఏం చెప్పింది. ఫంక్షన్ ఆటోమేటిక్గా ఏమంటే మనం బేసిక్గా ఉమ్మడి కడప జిల్లా కాబట్టి ఆనవాయితీగా ఎక్కడ ప్రోగ్రాం జరిగినా జిల్లా అధ్యక్షుడు, మాజీ అధ్యక్షుడు, జడ్పీ చైర్మన్లు, మేయరు, బీసీ నాయకులు అనేకమైన ఉన్నారు కాబట్టి కలగూర గుంపు కాబట్టి దాని అందరూ కూడా ఒక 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 మంచిని పంపించే ప్రయత్నం భాగంగా అందరు నాయకులు కూడా అది ఆనవాయితీ మొదటి నుంచి కూడా మనకు కాబట్టి ఆ విధంగా రావడం జరిగింది.
ఇంత భారీ జనసందోహం వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
మేము డెఫినెట్గా ఎక్స్పెక్ట్ చేస్తాం. మేము ఖచ్చితంగా ఈ సభను విజయవంతం చేయాలా అని మొదటి నుంచి కూడా మా కేడర్కు, నాయకులకు, కార్యకర్తలకు చేసాం. ప్రతి ఒక్కరు తను ఎక్కడే కానీ వాళ్ళు నెగ్లెక్ట్ లేకుండా నిర్లక్ష్యం ప్రతి ఒక్క లీడరు, కార్యకర్త అద్భుతంగా నీకు జనాలకు మెసేజ్ ఇవ్వడం కానీ, జనాలను వాళ్ళందరూ కూడా పిలుపు ఇవ్వడం కానీ, జనాలకు వాళ్ళు భోజనాలు పెట్టడం కానీ, వాళ్ళందరూ కూడా తీసుకోవడం కానీ చాలా అద్భుతంగా చేసాం. మేము ఎక్స్పెక్ట్ చేసాం. ఎందుకంటే టీం వర్క్ ఎప్పుడు కూడా మాది టీం వర్క్ ఉంటుంది, అందుకే సక్సెస్ఫుల్ అవుతాం. మేము ఎక్స్పెక్ట్ చేసిన కన్నా రెండింతలు జనాలు వచ్చారంటే ఇంకా మాకు అంతకంటే ఆనందం ఏముంది?
జనాలు అంటే మీరు సీట్లు వస్తుందా రాలేదని ఆలోచిస్తున్నారు.
అన్న, ఈ రోజు జరిగినటువంటి సాధికారిక యాత్రకు సంబంధించినటువంటి యాత్రలో ఈరోజు సక్సెస్ అయిందని చెప్పేసి తమ కార్యకర్తలు ప్రస్తావిస్తున్నారు. ఈ విజయోత్సవం మీ విజయ యాత్ర అని చెప్పేసి మన ఆలీ గారు కూడా చెప్పడం జరిగింది, అనికా సురేష్ కూడా చెప్పడం జరిగింది. దీన్ని మీరు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు? ఐదవసారి మీరు ఎమ్మెల్యేగా
కోడూరు నియోజకవర్గ ప్రజలు ఇన్నిసార్లు ఆదరించారు. ఇంకా ఆదరించడానికి నాకు నన్ను గెలిపించుకునే దానికి నేను గెలవాల, వాళ్ళు గెలిపించారు కాబట్టి యాత్ర వాళ్ళకి అంకితం, ఈ యొక్క విజయవంతం వాళ్ళకి అంకితం చేస్తాను.
ముఖ్యమంత్రి మంత్రి పదవి ఖాయమంటారు, దానిపై
ఆటోమేటిక్గా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటోమేటిక్ అంత ముందు వస్తుంది, డౌట్ ఏం లేదు ఖచ్చితంగా.
ఈ మహాపాత్రకి డబ్బులు మన రామచంద్రారెడ్డి గారు రాకపోవడానికి గల కారణం?
దానివల్ల అయినా ఇది సామాజిక సాధక యాత్ర. అన్ని పెద్ద ఆయన వచ్చినా కానీ ఓన్లీ ఆయన బస్సులోనే కూర్చొని, ఎందుకంటే ఆయన ఇది అందరినీ రెడీ చేసుకుని అక్కడ ప్రిపేర్ చేసి పంపిస్తాడు. కానీ ఆయన దాంట్లో ఒక సిస్టమేటిక్ ఉన్న వ్యక్తి ఆయన.
అన్న, ఈసారైనా మా ఎలక్ట్రానిక్ మిత్రులు, పత్రికా మిత్రులకు మంజూరు చేయడానికి మీరు ఏమన్నా
ఆల్రెడీ లిస్ట్.